తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం: క్రీస్తు ప్రభు తన శిష్యునితో ఇదిగో నీ తల్లి అనెను. యోహాను శుభవార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. సహోదరి సహోదరులారా, దేవునిచే మిక్కిలిగా ప్రేమించబడుతున్న ప్రియ దైవజనులారా, ప్రభువైన దేవుడు మిమ్ము తమ అమూల్యమైన వరములతో నింపునుగాక. క్రీస్తు ప్రభు ఈ లోకాన్ని వీడే ముందు తన శిష్యులకు నాలుగు విలువైన అమూల్యమైన వారిని అప్పగించాడు. అవి కడరాత్రి భోజనం నాడు క్రీస్తు ప్రభు దివ్య సప్రసాదాన్ని ఇచ్చి దీనిని జ్ఞాపకం చేసుకోండి అని అప్పగించాడు. రెండవది, క్రీస్తు ప్రభు శిలువ మీద మరణించే ముందు తన తల్లిని కన్యమరియను యోహాను గారి ద్వారా శ్రీసభకు అప్పగించారు. మూడవది, క్రీస్తు పునరుత్థానమైన తరువాత తన పవిత్రాత్మను అప్పగించాడు. నాలుగవది, పునరుత్థానమయ్యి ఈ లోకాన్ని వీడి వెళ్తున్న సమయంలో లోకమంతా తిరిగి సువార్తను బోధించమని తన శిష్యులకు ఆజ్ఞాపించాడు. ఇవన్నీ ప్రభు శ్రీసభకు ఇచ్చిన ఆస్తులు. వీని ద్వారా ప్రతి విశ్వాసి అనేక మేలులు పొందుకోవాలి. ఈరోజు కన్యమరియను శ్రీసభ మాతగా స్మరించుకుంటుంది. అనగా సంఘానికి మాతృక, ఆదర్శమూర్తి, ఆధ్యాత్మిక దిక్సూచి కన్యమరియ. క్రీస్తు ప్రభు తన శ్రీసభకు మరియను ఆదర్శ శిష్యురాలిగా ఇచ్చి ఉన్నాడు. తన శిష్యులను, తన విశ్వాసులను ప్రభుని మార్గములో నడిపించుటకు, ప్రభుని చూపించుటకు, తన విశ్వాసులు పాపం వీడి పవిత్ర జీవితం గడుపుటకు, వారి కోసం అనునిత్యం ప్రార్థించుటకు, సువార్తను తన జీవిత విధానం ద్వారా బోధించుటకు, ప్రభుని ప్రేమను క్రీస్తు వోలే లోకానికి చాటి చెప్పుటకు మరియమాత ఎన్నుకోబడ్డారు. తండ్రి దేవుడు మరియమాతను క్రీస్తు తల్లిగా ఉండుటకు మాత్రమే కాక క్రీస్తు చెంతకు ఈ లోకాన్ని నడిపించుటకు ఒక మార్గదర్శిగా ఎన్నుకొని ఉన్నారు. కావున ప్రభుని తల్లి అయిన మరియను చులకనగా అలుసుగా తీసుకోక గౌరవించి ప్రేమించుదాం. ఆమె ప్రార్థనల ద్వారా దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. ప్రార్థించుదాము. పవిత్రుడవైన తండ్రి, మీకు మా వందనం, మీకు మా స్తోత్రం. కన్యమరియను శ్రీసభ మాతగా, అనగా సంఘానికి మాతగా మాకు అందించారు. మేము ఎల్లప్పుడూ ఆమె ప్రార్థన సహాయాన్ని పొందుకొని మీకు దగ్గరగా జీవించే శక్తిని దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. ఆమెన్. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమెన్.